Hello, welcome to Susmitha dresses collection. One more వచ్చేసి పార్టీ వేర్ అండి. చూసారా, లైట్ కలర్ విత్ డిజిటల్ దుప్పటా వచ్చింది. నెక్ పార్ట్ ఇది అంబ్రిల్లా డ్రెస్ అండి. మంచి గేరా ఉండింది. ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. 3/4 కదా మన దగ్గర, ఇది ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. ఫుల్ హ్యాండ్స్ కూడా రిస్ట్కి చూసారా, మల్టీ కలర్తో వర్క్ చేశారు. At the same time neck part కూడా అలాగే ప్యాచ్ చేసేసి ఉందండి థ్రెడ్ వర్క్తో. ఫుల్ గేరా ఉండింది, ఫుల్ లెంత్ అండి. Straight cut umbrella, semi umbrella వచ్చింది. దీంట్లో మనకు అవైలబుల్ సైజెస్ వచ్చి అప్ టు 3XL వరకు ఉన్నాయండి. బాటమ్స్ కూడా చాలా కంఫర్ట్గా బాగున్నాయి. బాటమ్స్ని టూ వేస్గా మీరు యూజ్ చేసుకోవచ్చు. దీని కిందకి లెగ్గిన్ యూజ్ చేసి ఆ బాటమ్ని మీరు ఇంకొక డ్రెస్ మీద కూడా యూజ్ చేయొచ్చు. చాలా బాగుండింది. మోడల్ చూసారంటే డిజిటల్ దుప్పటా వచ్చింది. టూ సైడ్స్ ఇలా చూసారంటే జెరీ బోర్డర్ వచ్చి ఉండేది టూ సైడ్స్. అండ్ చూసారా, కొంచెం మల్టీ కలర్తో వచ్చింది. చిన్న చిన్న అకేషన్స్కి యూనిక్గా స్పెషల్గా ఉంటుందండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం please subscribe Susmitha dresses and collection. Thank you. Hi, hello, welcome to Susmitha dresses collection. ఈరోజు వన్ మోర్ వచ్చి రెడ్ కలర్ అండి. వీడియోలో కొన్ని కలర్స్ లైట్గా డిఫరెన్స్ ఉంటుంది, కొంచెం చూసుకోండి. ఇది రెడ్ కలర్ అండి. చూసారంటే full thread work, thread cum ఇది ఏంటంటే beads cum pearls mixed colour కాంబినేషన్లో వర్క్ వచ్చిందండి. హ్యాండ్స్ కూడా సేమ్ అలాగే వర్క్ కవర్ చేశారు. నెక్ అంతా యూనిక్గా ఇలా వర్క్ వచ్చిందండి. అక్కడక్కడ బుటాస్ వచ్చారు. దుపట్టా చూసారా, చాలా సాఫ్ట్గా ఉండిందండి. ఇది ఆర్గంజా అండి, చాలా బాగుంది. బాటమ్ కూడా ఆర్గంజా అండ్ బాటమ్కి టాప్కి ఫుల్ లైనింగ్ ఉందండి. దీంట్లో అవైలబుల్ కలర్స్ వచ్చేసేసి ఇది రత్నావళి కలర్ అండి, ఇది ఒకటి బ్రౌన్ కలర్ అండి. టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే దీంట్లో ఓన్లీ ఎల్ సైజెస్ వరకే అవైలబుల్గా ఉండండి. రిమైనింగ్ సైజెస్ అన్ని బిఫోర్ వీడియోని సోల్డ్ అవుట్ అయిపోయాయండి. ఓకేనా? Thank you. Hi, hello, welcome to Susmitha dresses collection. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే నేను తెస్తుంది కాటనే, బట్ కాటన్లో పార్టీ వేర్ అండి. చూసారా, మీరు సమ్మర్కి హ్యాపీగా వేర్ చేసుకోవచ్చు. At the same time party వేర్గా కూడా చేసుకోవచ్చు. డ్రెస్ వచ్చి కాటన్ ఉన్నా కానీ దుప్పటా చూసారా, ఆర్గంజా వచ్చింది. ఆర్గంజా విత్ కట్ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్ వచ్చింది. చూడండి కట్ వర్క్ ఎంత డీటెయిలింగ్ ఎంత బాగుందో. కట్ వర్క్ విత్ చెమ్కీస్ అనమాట. నెక్ కూడా అంతే, చెమ్కీ ప్లస్ థ్రెడ్ వర్క్ వచ్చేసింది. ఇంకా ఏంటంటే బాటమ్కి టాప్కి చూసారంటే లేస్ కూడా వచ్చింది. స్ట్రైట్ కట్ డ్రెస్ అండి. కాటన్గా కంఫర్ట్గా ఉండిద్ది, పార్టీ వేర్గా కూడా ఉండిద్ది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మేడమ్స్ చెప్తున్నారు కలర్స్ డిఫరెన్స్గా ఉంటున్నాయి, కలర్ కొంచెం వెరైటీగా ఉంటున్నాయి అని చెప్పి అడుగుతున్నారు. వీడియోలో తీసే కలర్స్కి రియల్ కలర్స్కి లిటిల్ చేంజెస్ ఉండొచ్చు అండి. దాని గురించి మీరేం పెద్ద ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మీకు డార్క్గా ఉంటే కొంచెం లైట్గా ఉంటుందని కంపల్సరీ అనుకోండి, లైట్గా ఉంటే ఇంకొంచెం చూసుకోండి. కలర్స్ పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, లిటిల్ లిటిల్ డిఫరెన్స్గా ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే కాస్ట్ గురించి అంటున్నారు. నేను ఎప్పుడు చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తున్నాను, నా దగ్గర మీరు ఎంత కాస్ట్ అయితే స్పెండ్ చేస్తున్నారో అంతకు 100% క్వాలిటీ నేను ఇస్తాను. Quality, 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 100% quality మన దగ్గర ఉంటుంది అంతే. Thank you.